ఇప్పుడు మనం పాలధార పంచధారకు ఎదురుగా ఉన్నాము. ఇది వచ్చేసి శిఖరం నుంచి వచ్చేది మార్గము. ఇటు కారు వెళ్తుంది కదా, ఇటు సైడ్ వచ్చేసి సాక్షి గణపతి. ఇప్పుడు మనం ఈ రోడ్డు దాటితే అవతలకి వెళ్తేనేమో పాలధార పంచధార, రోడ్డుకి యువతలకు మనకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది సార్, అది వచ్చేసి హటకేశ్వరం వెళ్ళడానికి. ఇక్కడే ఉంటాయి అటు రెండు. మనం ఇప్పుడు రోడ్డు దాటి వెళ్దాము. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇక్కడంతా ఇది పైన పాలధార పంచధార పైన పై పక్క మనం ఇప్పుడు కనిపిస్తున్న మెట్ల మార్గం నుంచి కిందకి దిగాలి. ఈ మెట్లు వచ్చేసి దాదాపుగా సుమారు నూట నలభై ఆరు నుంచి నూట యాభై మెట్ల వరకు ఉంటాయి. ఇప్పుడు మనం ఈ మెట్లు దిగి వెళ్ళాలి. ఇక్కడ చూసారా సైడ్న షాప్స్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇక ఇది ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఎక్కి ఎక్కాలి, దిగాలి. తర్వాత మనం ఇప్పుడు ఈ కింద ఈ లోయలోకి వెళ్ళి మనం చూసుకుంటే పాలధార పంచధార అని రెండు దారులు అనేవి వస్తూ ఉంటాయనేది కథనం. అసలు మనం వెళ్ళి అక్కడ ఆ నీరు ఎలా ఉంటుంది, అక్కడ విశిష్టత ఏంది అనేది ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ నుంచి ఈ వ్యూ అయితే ఎలా ఉందో, ఈ యొక్క అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. అయితే కొద్దిగా నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా చిన్నగా సైడ్న వాల్ పట్టుకొని ఇలా నడవచ్చు. ఈ షాపులు అనేది ఏంటంటే కార్తీక మాసంలో శివరాత్రి అప్పుడు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఎప్పుడూ ఉంటాయి, కానీ వాటిని తీసేది మాత్రం కార్తీక మాసం ఇలాంటప్పుడు వీడప్పుడు కూడా తీస్తుంటారు. చూడండి ఇక్కడి నుంచి మనం కనిపిస్తుందా, అక్కడ దాకా మనం కిందకి వెళ్ళాలి. ఈ మెట్లన్నీ కలిపి నూట నలభై ఆరు మెట్లు ఉన్నాయంట. అసలు కిందకి వెళ్తే మనం ఆ పాలధార పంచధార అనేది అక్కడ వాటర్ అనేది చాలా బాగా టేస్ట్గా ఉంటాయంట. సరే మనం వెళ్ళి చూద్దాం అక్కడికి వెళ్ళి. అసలు అక్కడ అది ఇంకోటి వచ్చేసి అక్కడ ఆది శంకరాచార్యులది కూడా ఉందని చెప్పేసి చెప్పారు. కిందకి వెళ్ళాక మనం ఆది శంకరాచార్యులు గారి గురించి అక్కడ ఏముందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ పైన అడవి ఉడతలు అనేవి ఉన్నాయంట. అది చూసారా, అది అది అటు ఇటు వస్తుంది, అది చూద్దామని చూసాము. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ఈ పాలధార పంచధార యొక్క చరిత్ర మనం చెప్పుకుంటే ఈ దాదాపు పక్క పక్కనే అంటే ఒకచోటే జలధార, మరో చోట ఐదు జలధారలు ఎండావానలతో సంబంధం లేకుండా నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయని చెప్తారు. ఇది ఇందులో శివుని పాలభాగం నుండి ఉద్భవించిన ధార పాలధారగా, శివుని పంచముఖాలైన సద్యోజాత, వాసుదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాల నుండి ఉద్భవించిన పంచధారలు అని చెబుతుంటారు. నిరంతరం వెలువడే ఈ జలధారలు ఇప్పుడు మనం ఈ ఇక్కడ ఇక్కడికి వెళ్ళేసి కనిపిస్తున్నాయి కదా, ఒకసారి కిందలకి వెళ్ళాక మనం చూద్దాం. ఈ స్థల పురాణాల గురించి చెప్పిన ప్రకారం అయితే ఇలా ఉంటాయని చెప్పారు. మనం వెళ్ళేసిన తర్వాత ఎక్కడ పాలధార పంచదారలు అనేవి ఎలా వస్తున్నాయి, ఇగో మనకు కనిపిస్తుందా ఇక్కడ చిన్న గుడి, ఇది వచ్చేసి ఆది శంకరాచార్యులది. ఆ గుడి వచ్చేసి ఆది శంకరాచార్యులు అన్నారు. వెళ్దాం ఒకసారి. ఈ చూసారా, ఇది ఈ వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంటుంది. మనం కిందకు వచ్చిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ కిందకు వచ్చాక మనం ఎవరైనా చెప్పులు వేసుకొస్తే ఇదిగో ఇక్కడ ఉచిత చెప్పులు స్టాండ్ అనేది ఉంటుంది. అక్కడ చెప్పులు ఇప్పేసి మనం వెళ్ళాలి. చూసారు ఇక్కడ కింద నుంచి ఈ లొకేషన్ అయితే ఇక్కడ పాలధార పంచదార పైనుంచి కింద పడ్డ తర్వాత ఒక ఆరు అడుగులు మాత్రమే వెళ్ళి మాయమవుతాయంటారు. తర్వాత కొంతమంది చెప్పేది ఏంటంటే ఆ నీళ్ళు చూసారా అక్కడ నుంచి భోగావతి అనే పేరుతో పాతాళ గంగలోకి కలుస్తాయని కొంతమంది చెప్తుంటారు. అయితే ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క వాటర్ ఫాల్, ఈ యొక్క పాలధార పంచదార విశిష్టత గురించి. ఈ ఇక్కడ మనం పాలధార పంచదారలో ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఆ నీళ్ళని అనేది పట్టుకొని వెళ్తుంటారు. అంటే చాలా తీయగా ఉంటాయని చెప్పి. ఈ పక్కన ఉంది చూసారా, ఇదే ఆదిశంకరాచార్యులది. ఆయన పాదుకలు కూడా ఇప్పుడు ఉన్నాయన్నారు, కానీ మనం లోపల పర్మిషన్ ఇవ్వలేదు. సో ఇది చూసారా, ఇప్పుడు మనం పాలధార పంచదార చూసాం కదా. ఇప్పుడు మనం హటకేశ్వర వెళ్దాము. అక్కడ విశిష్టత గురించి చెప్పుదాం చెప్పుకుందాం. ఇప్పుడు ఈ హటకేశ్వరం గురించి కథనాల ప్రకారం చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ స్వామివారు కుండ పెంకులో వెలిసారని చెప్పేసి చెప్పుకుంటుంటారు. అయితే ఈ దీనికి ఇంకొక కథన ప్రకారం చెప్పేది ఏంటంటే ఈ హటకేశ్వరం అద్భుతమైన ప్రకృతి దృశ్యాల మధ్య కొలువై ఉంటుందని, ఈ హటకేశ్వరం నిరంతరం మనల్ని మనలోని హఠాన్ని తొలగించుకోమని, అప్పుడే మనకు శివ సామాజ్యం లభిస్తుందని చెప్తుంటారు. అయితే ఒక చిన్న కథ ప్రకారం ఏంటంటే ఇక్కడ కుమ్మరి కేశప్ప అని భక్తుడు ఉండేవాడట. అయితే Srisailam వచ్చి వెళ్ళే వాళ్ళకి ఆయన ఈ కుమ్మరి కుండల్ని తయారు చేసి అమ్మి వాటితో వచ్చిన డబ్బులతో అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటాడట. అయితే ఈ కుమ్మరి కేశప్ప ఎంతో నిస్వార్థంతో చేసే ఈ పనుల్ని ఆ చుట్టుపక్క వారు చూసి ఆయన ఒకసారి శివరాత్రి వచ్చే టైంలో కుమ్మరి కేశప్ప చేసుకున్న కుండలను కానీ, ఆయన ఆ కుండలు చేసి ఉంచిన ఏదైతే ఆ పరికరం ఉంటుందో దాన్ని కానీ కొంతమంది ఆ నచ్చని వాళ్ళు ఏం చేశారంటే దాన్ని పగలగొట్టేశారంట. ఆ కుండలన్నింటినీ పగలగొట్టేసి రాత్రి రాత్రి ధ్వంసం చేసేసారంట. ఇక రెండు రెండు రోజుల్లోనే శివరాత్రి జరుగుద్ది అనగా ఈ పనులు చేసేసరికి అయితే అక్కడ శ్రీశైలంకి వెళ్ళే భక్తులందరూ ఈ కుమ్మరి కేశప్ప అక్కడికి వచ్చి అన్నం అవి చేసి వెళ్ళేవారంట. అయితే తర్వాత ఆయన ఆ కుండలన్నీ అమ్ముకోవడానికి ఎవరు కొనేవాళ్ళు లేక అవి పగిలిపోయిన తర్వాత అతనికి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంటాడట. అయితే రానే వచ్చింది శివరాత్రి. ఆ రోజు అందరూ భక్తులు ఇలా ఎప్పట్లాగానే కుమ్మరి కేశప్ప దగ్గరికి ఇంటికి వెళ్దామని చెప్పేసి వెళ్తారంట. అయితే ఈ కుమ్మరి కేశప్ప దగ్గరికి ఈ నచ్చని వాళ్ళంతా వచ్చిన జనాన్ని మీరు కుమ్మరి కేశప్ప దగ్గరికి వెళ్ళి తినండి, అక్కడికి వెళ్ళి తినండి అనేసి అందరినీ అక్కడికి పంపించేవారంట. అయితే ఆయన ఏం చేయాలో అర్థం కాక ఆ కుమ్మరి కేశప్ప ఆ కుం పగిలిన కుండల్ని చూస్తూ ఏడవసాగాడట. ఇదిగో ఇదే ఆ హటకేశ్వరం గుడి. లోపల ఫోటోలు తీయ తీయకూడదు, వీడియోలు తీయకూడదు అని చెప్పారు. ఇక్కడ మనం అయితే ఆ కథనం ప్రకారం ఏంటంటే మనకి ఆ కుమ్మరి కేశప్ప ఏడుస్తూ ఉంటే ఆ కుండ పెంకులో నుంచి స్వామివారు మాట్లాడారంట. కేశప్ప, ఇక నువ్వు వెళ్ళి నువ్వు కార్యక్రమాన్ని ప్రారంభించు, అన్నీ సౌకర్యాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పగా కుమ్మరి కేశప్ప ఎంతో ఆనందించి వస్తాడట బయటికి. చూడగానే అంతా అక్కడ అన్న ప్రసాదాలు అన్నీ ఉంటాయంట. అప్పటి నుంచి ఈ కా ఈ కథనం ప్రకారం ఇది కుమ్మరి కేశప్ప గురించి చెప్పిన కొన్ని చోట్ల మనకు తెలిసిన విషయాలు. అయితే ఇక్కడ ఇక్కడే లలిత ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది, చూసారా అక్కడ చెట్టు దగ్గరే. ఇదండి ఈ హటకేశ్వరం గురించి. ఇప్పుడు మనం హటకేశ్వరం అయిపోయింది కదా, ఇప్పుడు సాక్షి గణపతి దగ్గరకు వచ్చాము. చూడండి, ఇది సాక్షి గణపతి ఆలయం. ఇక్కడ విశిష్టత గురించి మనం తెలుసుకుందాం ఒకసారి. ఈ సాక్షి గణపతి ఆలయానికి రావాలనుకుంటే Srisailam దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది దాటి వెళ్ళిన తర్వాత పాలధార, పంచధార, హటకేశ్వరం వస్తాయి. ముందుగా ఈ చూ ఇక్కడ చూసుకొని వెళ్ళిపో వెళ్ళొచ్చు. అయితే ఈ సాక్షి గణపతి ఆలయం యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకుంటే ఇక్కడ క కథనాల ప్రకారం ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే, ఎవరైనా సరే మనం Srisailam వెళ్ళ వెళ్తాం కదా, వెళ్ళి వచ్చేటప్పుడు Srisailam శివుణ్ణి దర్శించిన తర్వాత మనం ఇక అంటే ఈ Srisailam దర్శించిన తర్వాత కైలాస ప్రవేశం అనేది ఉంటుంది మరణానంతరం అనేది అందరూ చెప్పుకునే విషయం. ఆ శ్రీశైల ప్రవేశానికి అనుమతి లభిస్తుంది మనం అనుకుంటాం. కానీ అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే Srisailam పోయి వచ్చేటప్పుడు ఈ సాక్షి గణపతి ఈ కైలాసం మనం వెళ్ళినప్పుడు సాక్షి గణపతి సాక్ష్యం చెప్తారంట. ఈయన మిమ్మల్ని దర్శించారు అని చెప్పేసి శివయ్యతో చెప్తారంట. మనం Srisailam వచ్చామని సాక్ష్యం చెప్పడానికి ఈయన ఉంటాడు కాబట్టి అందుకే ఈయన్ని సాక్షి గణపతి అంటారంట. అయితే ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనం ఈ సాక్షి గణపతి యొక్క విగ్రహంని చూస్తే మనం అదిగో చూసారా, అది సాక్షి గణపతి యొక్క గుడి.
అయితే మనకి ఏంటంటే లోపలికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మీకు చెప్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూస్తే ఈ సాక్షి గణపతి విగ్రహాన్ని ఏదో రాస్తున్నట్టు కూర్చొని ఉంటారు. అయితే ఈ అయితే అది ఏమిటంటే శ్రీశైల క్షేత్రాన్ని దర్శించిన భక్తులు ఎవరెవరు వచ్చారనేది ఆ యొక్క పుస్తకంలో ఆ చిట్టాలో రాసుకొని కైలాసంలో శివుని దగ్గరకి తీసుకెళ్ళి అది సాక్ష్యంగా చూపిస్తారని చెప్పేసి కథనాల ప్రకారం చెప్తుంది. ఇంతకు పూర్వం కూడా ఉన్న ఈ ప్రాచీన విగ్రహ రూపురేఖలు కోల్పోవడం వల్ల ఇప్పుడు అదే స్థానంలో మూడు దశాబ్దాల క్రితం కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. అయితే ఇక్కడ మనం ఈ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది కార్, ఇదంతా కార్ పార్కింగు. ఇక్కడ టోల్ వసూలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మళ్ళా కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.